Hi hello friends, welcome back to our channel e muchata. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. రైతులకు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షల రద్దు చేసే బాధ్యత నాది అని నారాయణపేటలో జరిగిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో మరో రెండింటిని త్వరలో అమలు చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రైతులకు రెండు లక్షల మేర రుణమాఫీ చేస్తామని, వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ను వచ్చే సీజన్ నుంచి ఇస్తామని తెలిపారు. నారాయణపేట సోమవారం సాయంత్రం జరిగిన జనజాతర బహిరంగ సభలో ముఖ్యమంత్రి ఈ కీలక ప్రకటన చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ రావడంతో రైతు రుణమాఫీని అమలు చేయలేకపోయామని, రాష్ట్రంలో అరవై తొమ్మిది లక్షల మందికి రైతాంగానికి నారాయణపేట గడ్డ మీద నుంచి నేను మాట ఇస్తున్నాను అన్నట్లు ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తేదీ లోపల రెండు లక్షల రైతు రుణమాఫీని అమలు చేసి తీరుతా అని తెలపడం జరిగింది. అదేవిధంగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, మహిళలకు బస్సుల ఉచిత ప్రయాణం అమలు చేయనున్నట్లుగానే రైతులకు రుణమాఫీ ఏకకాలంలో ఏక మొత్తంలో అమలు చేసే బాధ్యత నాది అని భరోసా అనేది కల్పించడం జరిగింది. అదేవిధంగా వారికి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పాం, వచ్చే సీజన్ నుంచి దీన్ని అమలు చేస్తామని, ప్రతి గింజను కొనుగోలు చేస్తామని రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన ఈ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఏదైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మన ఛానల్లో తెలపడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.